పాకాల మండలంలో మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో మండల సర్వసభ్య సమావేశం. మండల సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని. చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నానికి ఘన స్వాగతం పలికిన Z P T C Nanga Padmaja Reddy, M P D O Sasirekha, incharge M R O Santosh Sai. అనంతరం మండలంలోని సమస్యలను అధికారులను, ప్రజాప్రతినిధులను, పంచాయతీ సెక్రటరీలను ఎమ్మెల్యే అడిగి తెలుసుకున్నారు. మండలంలో యుద్ధ ప్రాతిపదికన పరిష్కారమయ్యే పనులను పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం రోడ్డు వెడల్పు పనుల్లో స్థలం ఇచ్చిన రైతుకు ధన్యవాదాలు తెలియజేశారు. పన్నెండు కోట్ల రూపాయలతో దామల చెరువు కొమ్మిరెడ్డిగారిపల్లి రోడ్డు వెడల్పుతో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. కొమ్మిరెడ్డిగారిపల్లి రోడ్డు వెడల్పు మూడు కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు త్వరలోనే ప్రారంభం కానున్నాయి. అర్హులైన లబ్ధిదారులకు ఇల్లు మంజూరు చేయాలని మండల రెవెన్యూ అధికారులకు ఆదేశాలిచ్చారు. పదిపుట్ల బయలు, పేరసానిపల్లి పరిసర ప్రాంతాల్లో ఏనుగుల దాడిలో ధ్వంసమైన పంటకు నష్టపరిహారం త్వరితగతిన రైతులకు పంపిణీ చేయాలని అధికారులకు ఆదేశాలిచ్చారు. ముఖ్యంగా రైతులు వాళ్ళ సొంత పొలంలో ఉన్న టేకు, వేప చెట్టు వాటి అవసరాల నిమిత్తం తీసుకెళ్తే ఫారెస్ట్ అధికారులు అక్రమంగా కేసులు నమోదు చేస్తున్నారని ఎమ్మెల్యే దృష్టికి రైతులు తీసుకుని వచ్చారు. టేకు, వేప చెట్లు తీసుకువెళ్తే రైతులకు అనుమతి పత్రాలు ఇవ్వాలని రెవెన్యూ అధికారులకు ఎమ్మెల్యే తెలియజేశారు. రమణయ్య గారి స్కూలు అభివృద్ధి పనులకు యాభై వేల రూపాయలు తన వంతు ఆర్థిక సహాయం అందజేస్తానని ఎమ్మెల్యే తెలియజేశారు. అడవిపల్లి రిజర్వాయర్ నుండి పాకాలకు నీళ్లు తీసుకురావడానికి ప్రతిపాదనలు కలెక్టర్కు పంపాలని తెలియజేశారు. సర్వసభ్య సమావేశానికి గైహాజరైన అధికారులకు నోటీసులు ఇవ్వాలని ఎంపీడీఓకు తెలియజేసిన ఎమ్మెల్యే. ఈ కార్యక్రమంలో మండల స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు, కూటమి ప్రభుత్వం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
స్థానిక సభ్యులు ఎవరైతే దీని మీద మాట్లాడారో వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టి ఆ సమస్య పరిష్కారం చేసి చేస్తే నెక్స్ట్ మండల మీటింగ్ పోయేలోపు సమస్యలు తగ్గుతారు. కాబట్టి దీన్ని గమనించాలని ఎంఆర్ఓ గారిని, ఎంపీ గారిని ఇద్దరు కోరుకుంటున్నా. అదేవిధంగా గౌరవ ఎంపీపీ గారు ఒకటి కాదంకి ఎంపీడీ సార్ ఒక బోర్ వేశారన్నారు. ఆ బోర్కి పై పైప్ లైన్ వేసారు, డబ్బులు అయిందన్నారు. ఈ రోజు శాంక్షన్ చేసి ఇచ్చారని చెప్తున్నాను. అది కూడా ఇచ్చేస్తామని కూడా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మండలానికి సంబంధించి ఇప్పుడే మన పంచాయతీరాజ్ వాళ్ళు కానీ ఎన్ఆర్జీఎస్ సంబంధించి అందరూ కూడా చెప్పడం జరిగింది. సుమారు తొమ్మిది కోట్ల యాభై ఎనిమిది లక్షలు మన పంచ మన మండలానికి ఇవ్వడం జరిగింది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మన రేపు జరిగే సుబ్రహ్మణ్య స్వామి గుడికి అందరూ వెళ్తా ఉంటాం. రోడ్లో నేను చూసాను, మొన్న అంతకుముందు చూసాం, మొన్న చూసాం, ప్రాక్టికల్గా నేను చూసే ఇబ్బందులు. రోడ్లో బస్సులు దిగేసి వెళ్తే ఎక్కడి నుంచో నడుచుకొని వచ్చి ఆటోలు వచ్చేదో నడుచుకొని వచ్చి పోయేవాళ్ళు. దానివల్ల మొత్తం అందరూ ఇబ్బంది పడుతున్నారు. అది లేకుండా ఉండాలని ఫ్రంట్లో ఉండే ఆర్చ్ కూడా స్థానిక అక్కడ ఉన్న బ్రిడ్జికి చెప్పి బ్రిడ్జి వాళ్ళ మామ సీను నాయుడు ఎవరు ఉంటే వాళ్ళతో కూడా రిక్వెస్ట్ చేసి పదడుగులు అడిగాం రిక్వెస్ట్, వాళ్ళు కూడా ఇస్తా ఉన్నారు. అంటే రోడ్డు నుంచి మొత్తం డబుల్ రోడ్ ఏంటంటే మన గుడి డెవలప్ అయిందంటే మండలం డెవలప్ అవుతుంది. దాంతోపాటు ఈ పక్క మన కోర్టు దగ్గర నుంచి రోడ్డు కూడా నెక్స్ట్ బడ్జెట్ ఏప్రిల్లో ఆ రోడ్డు కూడా చేస్తూ, అదేవిధంగా ఐరాల మండలాన్ని కూడా కనెక్టింగ్ మూడు చోట్ల చేస్తే మన సుబ్రహ్మణ్య స్వామి గుడి డెవలప్ అవుతుంది. డెవలప్ అయిందంటే మండలం కూడా మనం ఒక గుడి డెవలప్ అయిందంటే మండలం యాత్రికులు వచ్చేదానికి వస్తే ఆటోమేటిక్గా డెవలప్ అవుతుందని కూడా తెలియజేసుకుంటున్నా. ఇది కాకుండా మన గవర్నీయులు ఎంపీ గారు మన పాకాల రైల్వే స్టేషన్ ఎలక్షన్ ముందు మేము ఎదురు ఏ విధంగా పాకాల వజ్రేపల్లి మీటింగ్లో చెప్పామో అదేవిధంగా ఈరోజు కూడా ఎంపీ గారు మన పాకాల రైల్వే స్టేషన్ సుమారు ఐదు వందల నుంచి ఏడు వందల రూపాయలు ఏడు వందల కోట్లతో లోడింగ్ అన్లోడింగ్ కూడా శాంక్షన్ చేసుకుని వచ్చారు. అది తొందరలో ఈ బడ్జెట్లో పెడతారు. అయిందంటే నెక్స్ట్ మే జూన్ కన్నా టెండర్లు పిలిచి వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది. అది స్టార్ట్ అయిందంటే పాకాల దశ మళ్ళా పాత రైల్వే దశ ఎట్లుందో ఆ విధంగా వచ్చేదానికి ఆస్కారం ఉందని కూడా గౌరవ సభ్యులందరూ కూడా తెలియజేసుకుంటున్నా. దీంతో పాటు దామల్ చెరువు దామల్ చెరువు మన కొమ్మిరెడ్డి గారిపల్లి, అదేవిధంగా కొమ్మిరెడ్డి గారి నుంచి రంగంపేట వరకు డబుల్ రోడ్డు కూడా శాంక్షన్ చేయడం జరిగింది పదిహేడు కోట్లతో. అది కూడా నెక్స్ట్ మనకి మే జూన్ కన్నా కంప్లీట్ చేస్తామని కూడా తెలియజేసుకుంటున్నా. ఈ లోపల అయితే రంగంపేట నుంచి మన కొమ్మిరెడ్డిపల్లి అంటే మన పాత మన కొమ్మిరెడ్డిపల్లి సర్కిల్ వరకు ఐదు కోట్ల అరవై లక్షల రూపాయలతో రోడ్డు రీపేయింగ్ చేసుకుంటూ దాన్ని కూడా శాంక్షన్ అవుతుంది. ఇదందరూ కూడా గమనించాలి. ఇప్పుడు మనకి ఎన్ఆర్జీఎస్ నిధులు అనేది ఏ విధంగా వాడుకోవచ్చు అనే దానికి చిత్తూరు కలెక్టర్ గారు, గౌరవ చిత్తూరు కలెక్టర్ గారు మాకు చెప్పారు కాబట్టి, గౌరవ శాసనసభ్యులు మాకు తెలిసింది కాబట్టి ఈరోజు మనం వాడుకుంటున్నాం. ఈ విలేజ్ టు విలేజ్ రోడ్డు ఉన్నప్పుడు ఆ విలేజ్లో ఆర్ఎంపీ రోడ్డు ఉంది, ఎన్హెచ్ రోడ్డు ఉంది, ఏదైనా ఉంది, ఆ రోడ్డు డ్యామేజ్ అయిన రోడ్డుని మనం విలేజ్ టు విలేజ్ రెజల్యూషన్ పెట్టుకుని ఎన్ఆర్జీఎస్ వాడుకోవచ్చు. దాంట్లో భాగంగానే ఇప్పుడు మనం దామల్చెరు ఉండొచ్చు, మొగరాలు ఉండొచ్చు, రమణయ్య గారి అన్నీ వాడుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి విలేజ్ ఈ మూడు విలేజ్లు చూస్తే వర్షం వల్ల ఈ బీటీ రోడ్ వేసిన దానివల్ల మొత్తం గుంతలు అయిపోయి అక్కడ ఉండే నడుచుకొని పోయే వాళ్ళందరూ కూడా ప్రాబ్లం పడతా ఉన్నారు. ఇప్పుడు అది కూడా కంప్లీట్ అవుతుంది. ఈ కొమ్మిరెడ్డిపల్లి మన రమణయ్య గారి పల్లి చెరువు కట్ట కూడా దాన్ని విడిచి పెంచుతున్నాం. ఇది టెంపరీ, మళ్ళా దాని సైడ్ వాళ్ళు కట్టి ఇంకొంచెం విడిచి పెంచి అది మొత్తం ఆ చెరువు మొత్తం కూడా సీసీ చేసేదానికి కూడా మేము ఎస్టిమేట్ చేస్తామని కూడా సభ కూడా అందరూ కూడా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా గౌరవ ఎంఆర్ఓ గారికి ఒక చిన్న విన్నపం సార్, మరి ఈ పాకాల మండలంలో గతంలో ఈ లేఅవుట్ ఎట్లా జరిగిందో ఏ విధంగా జరిగిందో నాకు ఐడియా లేదు. మీకు ఒకటే ఉప్పరపల్లి సంబంధించిన ఒక ల్యాండ్ తీసుకున్నారు ఎస్సీ సోదరుది, దాన్ని ఇంతవరకు డబ్బు ఇవ్వలేదు. ఆ దానికి సంబంధించిన దౌర్జన్యాలు చేస్తూ ఉన్నారు. దాన్ని కూడా మీరు గమనించి దానికి సంబంధించిన ఎవరు ఉంటే ఉన్నారో వాళ్ళకి ఇచ్చేదా లేదా నష్టపరిహారం కల్పించేదా చేయాలని కూడా మిమ్మల్ని కూడా కోరుకుంటున్నా. అదేవిధంగా దామల్చెరు మేజర్ దామల్చెరు పంచాయతీ, పాకాల పంచాయతీ, ఈ మొగరాల ఇవన్నీ మేజర్ పంచాయతీలు కాబట్టి ఇక్కడ బిలో పవర్టీ లైన్ వాళ్ళు చాలా మంది ఉన్నారు. వీళ్ళకి వచ్చి ఎలక్షన్ టైంలో మేము ప్రామిస్ చేస్తున్నాం కాబట్టి వీళ్ళకి కూడా ఒక లేఅవుట్ స్థలాలు చూసి లేఅవుట్ ఇచ్చేదానికి చేయాలని కూడా సభ తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఎందుకంటే పాకాల టౌన్లో పక్కీర్పేట, పూరిపేట ముస్లిం సోదరులు చాలా ఎక్కువ మంది ఉన్నారు. చిన్న చిన్న ఇళ్లలో ఉంటున్నారు వాళ్ళు. ఒకే ఇంట్లో రెండు కాపురాలు, ముగ్గురు కాపురాలు ఉన్నారు కాబట్టి వాటందరినీ కూడా మనం